ఓం విఘ్నేశ్వరాయ నమః. ఇది కోటప్పకొండకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పురుషోత్తపట్నం అనేటువంటి గ్రామం వచ్చామండి. ఇక్కడ ప్రభలు భారీగా నిర్మి నిర్మిస్తూ ఉంటారు. ఇది గుడి వీధి. ఇక్కడే దాదాపు ఏడెనిమిది ప్రభలు నిర్మిస్తూ ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంటుంది, చూద్దాం రండి. వీడియో చివరి వరకు చూడండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you very much. అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబస సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మనం కోటప్ప కొండకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పురుషోత్తపట్నం అనేటువంటి గ్రామం వచ్చామండి. ఇక్కడ భారీగా ప్రభలు నిర్మిస్తున్నారు, చూద్దాం రండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, చివరి వరకు చూడండి.
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. పురుషోత్తపట్నం గ్రామ ప్రభ నూట ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవం. ఓం నమః శివాయ. జై త్రికోటేశ్వర. తరాలు మారిన తరగని చరిత్ర పురుషోత్తపట్నం ప్రభలు ప్రజలది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద శివ తిరునాళ కోటప్పకొండ కోటప్పకొండలో జరుగుతుంది. కోటప్పకొండ తిరునాళ్ళలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినమున తిరునాళ్ళు జరుగుతుంది. ఈ తిరునాళ్ళ మహోత్సవానికి పురుషోత్తపట్నం గ్రామ ప్రజలు ప్రభలు కట్టుకొని వస్తారు. దాదాపు కొన్ని వందల సంవత్సరాల నుంచి మా తాతలు ముత్తాతలు ప్రభను నిర్మించుకొని కోటప్పకొండకు వస్తున్నాం. మా ఊరిలో ముందు ముందు తరం పిల్లలకు ప్రభ గురించి చెప్పనక్కర్లేదు. వాళ్ళకు వాళ్ళే ముందుకొచ్చి ప్రభ పనుల్లో నిమగ్నం అవుతూ అయిపోతారు. దానికి గల కారణం మా తాతలు ముత్తాతలు. ఈ సందర్భంగా వారికి మా నివాళులు. ప్రభలను నిర్మించే సమయంలో ఎన్నో ఆటుపోట్లు, సమస్యలు. ప్రతి సంవత్సరం పంటలు బాగా పండినా పండకపోయినా క్రమం తప్పకుండా ప్రభను నిర్మిస్తారు. కొంతమంది ప్రజలు కోటప్పకొండ తిరునాళ్ళు అంటే మొదటగా గుర్తొచ్చేది పురుషోత్తపట్నం గ్రామ ప్రభలు. చాలా మంది అభిమానులు తిరునాళ్ళకు వచ్చి వారి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. మీ అభిమానానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వందల సంవత్సరాలు చరిత్ర కలిగిన వంద అడుగుల రూపం పురుషోత్తపట్నం ప్రభలు. పురుషోత్తపట్నం ప్రభలు అనే పదం మా గుండె చప్పుడుకి నిదర్శనం, ఆదర్శం. ఒక గొప్ప అవకాశం మన తరానికి ఆచారంగా వచ్చింది. మేము మా ముందు తరానికి బాధ్యతగా ఇవ్వటం మా ఆనవాయితీ. ఓం నమ శివాయ.
ఇక్కడ చూడండి, ఈ లారీల మీద సామాన్లు వేసుకొని భారీగా కట్టుతున్నారు. అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబస సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది కోటప్ప కొండకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పురుషోత్తపట్నం అనేటువంటి గ్రామము. ఇక్కడ ప్రభలకు చాలా ప్రసిద్ధి. తొంభై అడుగులు వంద అడుగులు ఉన్నటువంటి ప్రభలు ఇక్కడ చాలా కడుతున్నారు. ఇవన్నీ మనం చూద్దాం రండి. చూడండి, ఇదొక ప్రభ భారీగా ఉంది.
చూడండి ఇక్కడ ఎంత భారీగా కడుతున్నారో ప్రభలు. చూడండి, వంద అడుగులు నూట పది అడుగులు అలా కడుతున్నారు. చూడండి, ఇది తొంభై అడుగులు ఉన్నటువంటి ప్రభ. పురుషోత్తపట్నంలో భారీగా ఉన్నాయి ప్రభలన్నీ. ప్రభని కొంచెం ముందుకు కదిలిస్తున్నారు చూడండి. అటు ఇరవై మంది, ఇటు పాతిక మంది శ్రమపడి కదిలిస్తూ ఉంటారు. ఈ ఊర్లో యువకులందరూ ఐకమత్యంగా చేసేటువంటి పని ఇది. ఇంత భారీగా ఏర్పాటు చేయడానికి ఈ ఊరు ప్రజలు, యువకులు ఐకమత్యం మనకి నిదర్శనం. చూడండి ఎంత ప్రభని వెనక్కి ముందుకి తిప్పుతున్నారు ట్రాక్టర్ తోటి. చూడండి, కొద్దిగా వెనక్కి వస్తుంది. హరహర మహాదేవ శంభో శంకర్. చూడండి, వెనక్కి ముందుకి సరైన పొజిషన్లో పెడుతున్నారు. ఇంత భారీ ఉన్నటువంటి ప్రభను కదిలించడం ఎంత కష్టమో చూడండి. ఆ శివయ్య దయ వల్ల ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడి నుంచి పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేసి శివరాత్రి రాత్రికల్లా అక్కడ చేరుకుంటుంది. రేపు మధ్యాహ్నం ఇవి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. మోకులు పట్టుకొని లూజు చేయటం. చూడండి, యువకులందరూ పట్టుకొని ముందుకు వెనక్కి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రభలు చూడండి, విద్యుత్ కాంతితో మిలమిల లైట్సేటువంటి ప్రభలు తయారు ఇక్కడే పురుషోత్తపట్నం. చూడండి ప్రభలు ఎంత ఎత్తున్నాయో చూడండి. లైట్లు అన్ని ఏర్పాటు చేస్తున్నారు. బల్బులు కొన్ని వేల లక్షల బల్బులు ఈ ప్రభకు అమరుస్తూ ఉంటారు. చూడండి ఎంత భారీగా ఉన్నాయో. ఎంతో మంది శ్రమ చేస్తూ ఉన్నారు కుర్రాళ్ళు. చూడండి చూడండి ఈ లైటింగ్ ఏర్పాటు అన్ని బల్బులు అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చూస్తున్నారు. కొన్ని వందల మంది శ్రమ చేస్తే కానీ ఇది కాదు. ఇవన్నీ ఎలక్ట్రికల్ బల్బులు చూడండి ఎంత అందంగా ఏర్పాటు చేస్తున్నారో. ఇది ఒక డిజైన్ తయారు చేస్తున్నారు ఎలక్ట్రికల్ బల్బు తోటి.
పని చేసుకో, పని చేసుకోండిరా, పని చేసుకోండిరా.